ప్రస్తుతం సమాజంలో ఊబకాయానికి గురై బాధపడుతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతోంది అని కొన్ని నివేదికలు చెప్తున్నాయి. అంటే అలాంటి వాళ్ళ కోసం ఒక గుడ్ న్యూస్ అయితే వినిపిస్తోంది. ఊటోపియా అనే ఒక విరుగుడు ఊబకాయానికి బాగా పనిచేస్తుంది అనేది. అయితే అసలు ఏంటి ఈ ఊటోపియా అంటే, ఇది ఎలా పనిచేస్తుంది అనే దానికి సంబంధించి ప్రధానంగా ఊబకాయాన్ని తగ్గించుకోవడానికి చాలామంది శారీరక శ్రమ ఎక్కువ అవసరం అని చెప్తారు. అలాగే మరికొందరు ఆకలిని తగ్గించుకుంటే ఒజెంపిక్ వంటి మందులపై ఆధారపడతా ఉంటారు. ఇకపై ఇలాంటి కష్టతరమైన పనులతో అవసరం లేకుండా ఒక్క టీకాతో ఊబకాయాన్ని తగ్గించుకోవచ్చు అని ఒక సర్వే చెబుతోంది. అయితే ఇది ఊటోపియా థెరపాటిక్స్ అనే సంస్థట. ఊటోపియా థెరపాటిక్స్ అనే సంస్థ ఏం చెప్తుంది అంటే, ఊబకాయాన్ని తగ్గించుకునేందుకు ఈ సంస్థ ప్రత్యేక వ్యాక్సిన్ని అభివృద్ధి చేసిందట. ఈ టీకా ఆవిష్కరణలో ఒక అంటే ఏం జరగబోతుంది, ఇది ఎలా పనిచేస్తుంది అనేది, ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఊబకాయాన్ని తగ్గించేందుకు ఉన్న మందుల్లో అత్యధికం ఆకలిని తగ్గించడం ద్వారా శరీరంలోని కొవ్వును కరిగించే పని ఎక్కువైతే చేస్తాయి ఆ మందులు. ఈ విధానంలో దుష్ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకు భిన్నంగా ఊటోపియా సిద్ధం చేసిన ఈ టీకా ఆకలిని తగ్గించకుండానే నేరుగా శరీరంలో కొవ్వును కరిగించే వ్యవస్థను చైతన్యవంతం చేస్తుందట. తద్వారా ఒక క్రమ పద్ధతిలో ఆరోగ్యకరంగా బరువు తగ్గుతారు. కాలేయంలో కొవ్వు పేరుకుపోవడాన్ని కూడా ఈ టీకా నియంత్రిస్తుంది అనేది ఊటోపియా సంస్థ చెబుతోంది. ఈ టీకాను ఇప్పటికే కోళ్లు, ఎలకల మీద ప్రయోగ ప్రయోగించారు. శరీరానికి హాని చేసే ట్రైగ్లిజరైడ్స్ నలభై రెండు శాతం వరకు తగ్గినట్లు కూడా డాక్టర్లు గుర్తించారట. అలాగే పొట్ట భాగంలో ఉండే విసరల్ ఫ్యాట్ ఇరవై నాలుగు శాతం తగ్గిందట. అలాగే ప్రీ క్లినికల్ ట్రయల్స్లో ఎలాంటి దుష్ప్రభావాలు కానీ, కండర నష్టం కానీ, ఆకలి తగ్గిపోవడం వంటివి కూడా కనిపించలేదు అనేది తాజాగా వెల్లడించారు. త్వరలో ఈ టీకాను మనుషులపై కూడా ప్రయోగించబోతున్నారు. వచ్చే ఫలితాల ఆధారంగా టీకాను అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అనేది. నిజంగా ఇది సాధ్యమైతే ఈ టీకా చాలా భారీగా కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఊబకాయం బారిన పడుతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇటువంటి నేపథ్యంలో మరి ఇలాంటి వ్యాక్సిన్లు నిజంగా ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా పనిచేస్తే హ్యాపీ, అందరూ వాడతారు. లేదు దీనివల్ల లేనిపోని ఇబ్బందులు అయితే మాత్రం ఇది వికటిస్తుంది. కానీ ప్రస్తుతం వీళ్ళ ప్రయోగాలన్నీ సక్సెస్ అయ్యా అనేది చెప్తున్నారు. మనుషుల మీద ప్రయోగించిన తర్వాత అప్పుడు కూడా సక్సెస్ అయితే అది పూర్తిగా మార్కెట్లోకి అందుబాటులోకి వస్తే చాలా ఉపయోగకరంగా మారే అవకాశం ఉంటుంది.